Hello hi viewers, welcome to SH Properties. ఎకరా 22 గుంటల్లో బిల్డ్ చేసిన ఒక రీసార్ట్ అయితే సేల్కి వచ్చిందండి. మంచి క్లాసీ రీసార్ట్ ఇది. మొత్తం ఆల్ ఫెసిలిటీస్ తోటి ఉంటాయి. సో నేను అన్ని క్లియర్ కట్గా చూపిస్తాను, ఒకసారి చూడండి ఇది. సో లోపల పోవడానికి ఇది గేటు, సీసీ కెమెరాలతో సహా ఇన్స్టాల్ చేసి ఉంటాయి. సో ఇది play ground, children play ground. ఎప్పుడైనా ఫ్యామిలీతో, ఒకవేళ ఫ్యామిలీ విజిట్లు కూడా ఉంటాయి కదా వీకెండ్స్లో, ఫ్యామిలీతో కూడా వచ్చి ఇక్కడ స్టే చేయొచ్చు. పర్ డేకి వీళ్ళు 25,000 ఛార్జ్ చేస్తున్నారు. సో ఇది వెడ్డింగ్ పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, ఇలాంటి పార్టీస్ ఏ పార్టీస్కైనా అన్నిటికీ సూటబుల్ ఇది. సో ఇది మంచి స్టేజ్ ప్లస్ గార్డెన్ ఇదంతా కూడా చూపిస్తాను మీకు. ఇదైతే ఇది ఫ్రంట్లో ఉన్న చిల్డ్రన్స్ పార్క్ ఏరియా, ఇది చిల్డ్రన్స్ ప్లేయింగ్ గ్రౌండ్ ఇది. సో ఇక్కడైతే మనకి నైట్ టైంలో వస్తే మాత్రం ఫుల్ కలర్ఫుల్ ఉంటుంది. సో ఇది మనకి స్విమ్మింగ్ పూల్, ఇది 2 గెస్ట్ హౌస్లు ఉంటాయి, డ్రెస్సింగ్ రూమ్ ఉంటుంది. సో లోపల నేను కవర్ చేయలేదు, ఎందుకంటే లోపల క్లీన్ చేస్తున్నారు, అందుకని లోపలికి వెళ్ళలేదు. సో బయట అయితే మొత్తం టోటల్ కవర్ చేశాను ఇది. సో ఇదైతే ఎకరా 22 గుంటలు, పక్కన 2 ఎకరాలు కూడా ఉంటుంది. మొత్తం 3 ఎకరాలు 22 గుంటల్లో ఈ ఎకరా 22 గుంటలకు వీళ్ళు కోట్ చేస్తున్న అయితే 3,10,00,000. ఆ 2 ఎకరాల పక్క దానికైతే తక్కువ ఉంటుంది. ఇది మొత్తం టోటల్గా అయితే రీసార్ట్ కాబట్టి దీనికి ఎక్కువ. సో ఇది పర్ డే ఛార్జ్ చేస్తున్న 25,000. ఎందుకంటే ఇక్కడ మనకి ORR నుంచి మనకి అరౌండ్ 20 కిలోమీటర్స్ వస్తుంది. సో uppal నుంచి అయితే ఒక 30 కిలోమీటర్స్ వస్తుంది. ఇది Bibinagar AIMS నుంచి ఇక్కడి వరకు అయితే ఒక 11 కిలోమీటర్స్ ఉంటుంది. సో వరంగల్ హైవే నుంచి ఇటు వరకు 11 కిలోమీటర్స్, 10 కిలోమీటర్స్ అలా ఉంటుంది అనమాట. సో సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది కాబట్టి సో పర్ డే 25,000 వీళ్ళు ఛార్జ్ చేస్తున్నది. సో ఇక్కడైతే లోపల మనం చూడొచ్చు, చెట్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉంటాయి ఇందులో. మామిడి చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇందులో, మామిడి చెట్లు, అరటి అలాంటి చెట్లు ఉన్నాయి. సో ఇది గార్డెన్. ఒకవేళ వెడ్డింగ్ పార్టీ, ఏదైనా పార్టీ, బర్త్డే పార్టీ, ఏదైనా స్టేజ్ ఓరియంటెడ్ ఏదైనా పార్టీస్ కావాలి అనుకుంటే ఇది లొకేషన్ ఇక్కడ. సో మంచి స్పేసియస్, ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకోవచ్చు, మ్యారేజెస్ అట్లాంటివి కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో ఇదైతే లొకేషన్ ఉన్న దాంట్లో ఇప్పుడు మనకి దగ్గరలో, సిటీకి దగ్గరలో ఒక ఏదైనా పార్టీస్ కోసం దాని పర్పస్లో అయితే వీళ్ళు దాని పర్పస్లో పెట్టారు ఇది బిల్డ్ చేసింది ఇది. సో మంచి కన్స్ట్రక్షన్ కూడా మంచి ఎవ్రీథింగ్ ఉన్నాయి. మళ్ళీ టోటల్గా మనకి రోడ్స్తో సహా అన్నీ క్లియర్ కట్గా మనం చూసినాము. సో లైటింగ్స్ కూడా చూడండి, నైట్లో అయితే చాలా బ్రహ్మాండంగా లైటింగ్ వస్తుంది. సో మేము డే టైంలో షూట్ చేసినాం కాబట్టి ఇలా ఉంది లొకేషన్ ఇది. సో నేను విజువల్లో కూడా నేను క్లియర్ కట్గా చూపిస్తాను ఎక్కడ ఏంటి అని చెప్పేసి. సో చుట్టుపక్కల 2 acres కూడా కవర్ అయిపోతుంది. సో లోపలైతే ఒకసారి మీరు చూడండి. సో వాటర్కి ఎంత ఎలాంటి ప్రాబ్లం లేదు, బోర్ అయితే ఫుల్గా వస్తుంది. సో చుట్టుపక్కల లొకేషన్ ఇలా ఉంటుంది. ఇక్కడ నుంచి తార్ రోడే, అక్కడ నుంచి ఇక్కడ వరకు తార్ రోడ్, ఇక్కడ మట్టి రోడ్ కూడా ఉండదు. సో ఈ రోడ్ సైడ్ పెట్టేది.
సో 2 acres మనకు కనిపించేది పక్కన, ఈ పక్కన ఇది 1 ఎకరా 22 guntas ఇది. సో ఈ 2 ఎకర్స్కి అయితే రేట్ తక్కువ ఉంటుంది ఈ 1 ఎకరా 22 guntas, ఎందుకంటే రీసార్ట్తో చాలా లోపల చాలా వరకు ఇన్వెస్ట్మెంట్ పెట్టారు కాబట్టి ఇది ఎక్కువ. సో ఇక్కడ వరకు రోడ్ యాక్సెస్ అయితే బాగుంటుంది. సో మనకి అక్కడ నుంచి ఇటు వరకు ఏదైనా ఫర్దర్గా మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలనుకున్న పట్టా పాస్బుక్లు కానీ, ఎప్పుడైనా నేనైతే ప్రాపర్టీ తీసుకునే ముందు అయితే చాలా వీడియోస్ కవర్ చేశాను. పట్టా పాస్బుక్, పహాని 1B అన్ని ఈసీలు అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అండ్ లీగల్గా ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే అడ్వాన్స్ చేయండి. చుట్టుపక్కల ఇదైతే మనకి చుట్టుపక్కల గోడ ఉంటుంది కాబట్టి సో వేరే ప్రాపర్టీ ఏదైనా ఉన్నా బౌండరీస్ ప్లస్ చుట్టుపక్కల ఫెన్సింగ్ ఇలాంటిది ఉన్నాయా లేవా అవి కూడా క్లియర్ కట్గా చూసుకున్న తర్వాతనే అడ్వాన్స్ చేయండి. సో ఇదైతే క్లియర్ టైటిల్ ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఏమైనా ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే డిస్ప్లే నెంబరు, డిస్క్రిప్షన్లో నెంబర్కి అయితే కాల్ చేయండి. నేను మిగతా డీటెయిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తాను. సో ఏదైనా ప్రమోషన్ వీడియో కావాలనుకున్నా ఇదే నెంబర్కి అయితే కాల్ చేయండి. సో మీకు కొత్తగా ఎవరన్నా ఇప్పుడు మన ఛానల్ అయితే విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఛాన్సెస్ ప్రాపర్టీస్ ఏమైనా ఉంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So thank you for watching. Will meet in the next video. Until then bye guys.